అరే దేవుడు చెప్పలేదా? నీకు తెలియదా? వినలేదా? ఆయన నిన్నెన్నడు విడువా, నిన్నెన్నడు ఎడబాయ అని చెప్పిండు కదా. మరి కష్టాలు వచ్చినప్పుడు ఆ మాట ఎందుకు గుర్తు చేసుకుంటలేవు? యెహోషువతో దేవుడు ఇదే మాట అన్నాడు కదా, నేను నిన్ను విడువను ఎడబాయను అని అన్నాడు. మోషేతో దేవుడు ఇదే మాట అన్నాడు కదా, నిన్ను విడువ నిన్ను ఎడబాయ అని అన్నాడు. యాకోబుతో కూడా నిన్ను విడువ నిన్ను ఎడబాయ అని అన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనం, నిన్ను ఏమాత్రమును విడువను నిన్ను ఎన్నడును ఎడబాయనని ఆయనే చెప్పెను కదా. ఆరో వచనం, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము కదా. నా ఆధారము యేసు ప్రభువే, నా ధైర్యము యేసు ప్రభువే. ధనము కాదు, ధనాపేక్ష కాదు, దేవుని మీద విశ్వాసము కలిగి మన జీవితానికి ముందు కొనసాగించుకుందాం. విడువడు ఎడబాయడు, ఆయన సహాయకుడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, యోబును ఆశీర్వదించిన దేవుడు, దావీదును ఆశీర్వదించిన దేవుడు, సొలొమోనును ఆశీర్వదించిన దేవుడు, అరిమతయియ యోసేపును ఆశీర్వదించిన దేవుడు, నికోదేమును ఆశీర్వదించిన దేవుడు, దావీదును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. వారి లాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి కదా, వారి వలె భక్తి మనం కలిగి ఉండాలి కదా. ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితిలో సంతృప్తి కలిగి ఉందాం, దేవుని మీద విశ్వాసం కలిగి ఉందాం. దేవుడు మనకిచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి ఆనందిస్తూ ప్రభువా నీకు వందనాలని ఆయన సన్నిధిలో ఆయనకు మన కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడి యొక్క వాక్యం మన వినికిడిలో దీవించునుగాక.